కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అమెరికా విదేశీ గడ్డపై భారతదేశ రాజ్యాంగాన్ని సార్వభౌమ అధికారాన్ని దేశ ప్రతిష్టను భంగపరిచినందుకు మహంకాళి సికింద్రాబాద్ జిల్లా బైబిల్ హౌస్ చౌరస్తలో బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు ఎస్ రాజు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్సీ మోర్చ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి క్రాంతి కిరణ్ ఎస్సీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్సీ మోర్చ జిల్లా ఇన్ఛార్జ్ డాక్టర్ దాసి నాగరాజు పాల్గొన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు బాబు జగజీవన్ రావు విగ్రహాలకు పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలో ఈ సందర్భంగా క్రాంతి కిరణ్ దాసి నాగరాజు మాట్లాడుతూ రాహుల్ గాంధీ భారతదేశ ప్రతిష్టను రాజ్యాంగాన్ని సార్వభౌమాధికారాన్ని విదేశాలలో అసభ్యకరంగా మాట్లాడడం చాలా సిగ్గుచేటని రాహుల్ గాంధీ భారతదేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలన్నారు లేకపోతే రాబోయే కాలంలో ప్రజలే రాహుల్ గాంధీకి బుద్ధి చెప్తారన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీకి అభివృద్ధి కనపడకపోవడం దురదృష్టకరమన్నారు యాభై ఏడు పాలనలో భారతదేశాన్ని అభివృద్ధి లేకుండా భ్రత పట్టించారన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధిని చూసి ప్రపంచ దేశాలని భారతదేశం వైపు చూస్తున్నాయని గతంలో విదేశాలకు ఏ ప్రధానమంత్రి పోయినా వెనుక సీటులో ఉండేవారని ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎక్కడికి పోయినా తల ఎత్తుకుని ప్రథమ స్థానంలో ఉంటున్నారని తెలిపారు పోయి మన యొక్క దేశ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా మాట్లాడడం దానికి కారణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ఈ యొక్క రాజు రాహుల్ గాంధీ డిసి బోమ దానం కార్యక్రమం నిర్వహిస్తున్నాము కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా విచరించినటువంటి మన రాష్ట్ర ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి కాంతిచర్ గారు మరియు మానగ్ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి నాగరాజు గారు మరియు ఇక్కడ డివిజన్ నాయకులు రాష్ట్ర నాయకులు అందరూ కూడా పేరు పేరున మీరు పేరులో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ యొక్క విషయంపై మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి క్రాంతి కిరణ్ గారు వివరంగా మనకు చేసిన ఈ యొక్క ప్రసంగంపై వివరణ ఇస్తారు ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ తన ఒక అమెరికా పర్యటనలో భాగంగా తన మనసులో ఉన్న షెడ్యూల్ కులాలపైన ఏదైనా వ్యతిరేకత ఉన్నదో బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల ఏదైనా వ్యతిరేకలదో అవన్నీ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది ఆయన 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 వ్యాఖ్యానిస్తూ చెప్తూ ఏమన్నంటే మేము కనుక రాబోయే రోజులు అధికారంలోకి వచ్చినట్టయితే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని రద్దు చేస్తాము రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్ కూడా రద్దు చేస్తాము అని స్పష్టంగా చెప్పడం జరిగింది ఇది స్పష్టంగా ఇప్పటి నుంచి కాదు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజైతే రాజ్యాంగం రాసి ఆ రోజు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఇదే రకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ని కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగాన్ని విరుద్ధంగా పనిచేసుకుంటూ వస్తున్నారు మనమందరం కూడా స్పష్టంగా తెలుసు రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం సమర్పించిన రోజు స్పష్టంగా ఆయన అనడం జరిగింది కానీ ఆ రోజే కాంగ్రెస్ పార్టీ అధినేత పంటి జవాళా లేరులో ఆయనకి ఏమాత్రం ఇష్టం లేకుంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రావడం ఇష్టం లేకుంటే రాసిన రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం లేకుంటే పంటి జవాళా లేరుకి దానికి ప్రతి ఆర్టికల్ త్రీ సెవెంటీని జమ్మూ కాశ్మీర్ అమలు చేయడం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ విధంగా ఉన్నాయో భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులు కూడా అదే విధంగా పొందుపరచబడి ఉన్నాయి అందులో ముఖ్యమైనటువంటి ప్రాథమిక విధులు ఏవైతే ఉన్నాయో భారత జాతీయ జాతీయ గీతాన్ని అలాగే మరి భారత రాజ్యాంగాన్ని గౌరవించడంతో పాటు భారత జాతీయ గీతాన్ని మనము గౌరవించాలి అదేవిధంగా మరి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సార్వభౌమాధికారం ఏదైతే ఉందో భారత సార్వభౌమాధికారాన్ని గౌరవించాలి అనే విధంగా మరి భారత రాజ్యాంగంలో పొందుపరచబడి ఉంది మరి ఎంపీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ మరి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ మరి మన దేశంలో కాకుండా ఇతర దేశాల్లో భారతదేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా అగౌరవపరిచే విధంగా ఇష్టానుసారంగా భారతీయ రాజ్యాంగంపై అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే చేశాడో మరి దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లకు అనుకూలంగా ఉన్నటువంటి సుమారు నూట పదహారు కోట్ల మంది మనోభావాలు వ్యాపతించే విధంగా అతని యొక్క వ్యాఖ్యలు ఉన్నాయని వెంటనే మరి ప్రజలందరికీ కూడా క్షమాపణలు చెప్పాలని రాహుల్ గాంధీని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండో విధాలుగా అనేక సంవత్సరాలుగా మరి భారతదేశంలో ఏవైతే రిజర్వే రిజర్వేషన్లు అనుభవిస్తున్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పగబట్టింది కాంగ్రెస్ పార్టీ మీరు బాగా అర్థం చేసుకుంటే పంతొమ్మిది వందల యాభై రెండులో అలాగే పంతొమ్మిది వందల యాభై నాలుగులో మనం దైవంగా భావించే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కచ్చపూరితంగా మరి చట్టసభల్లోకి రానియపోకుండా వాడగొట్టినటువంటి మరి చరిత్ర కాంగ్రెస్ పార్టీ సందర్భంగా మీరు గుర్తు చేస్తూ ఉన్నా అంతేకాకుండా మరి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా దళిత సమాజాలకు సేవ చేసిందో ఒకసారి గవరించాల్సినటువంటి అవసరం ఉంది సెంట్రల్ హాల్లో పార్లమెంట్ సెంట్రల్ హాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసింది భారతీయ జనతా పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్న భారతీయ జనతా పార్టీ అని సందర్భంగా గుర్తు చేస్తున్నా ఇదే కాదు అనేక విషయాల్లో మరి భారతీయ జనతా పార్టీ దళితుల పక్షాన అలాగే బడుగు బలహీన వర్గాల పక్షాన ఉండి పోరాటం చేస్తుంది వారి సంక్షేమం గురించి పోరాటం చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలియజేయాలని రాబోయే కాలంలో మరి తెలంగాణలో మరి యొక్క మన యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా మరి అందరూ కూడా మద్దతు తెలియజేయాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను భారత్ మాట కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుసు ఈ కార్యక్రమాన్ని భారత్